INQUILABTV prime time news కి స్వాగతం. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో అకారణంగా విధుల్లోంచి తొలగించిన కాంట్రాక్టు కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని రామగుండం ఇన్ఛార్జ్ మున్సిపల్ కమిషనర్ అరుణశ్రీని రామగుండం మున్సిపల్ పారిశుధ్య కాంట్రాక్ట్ కార్మికుల జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు. రామగుండం మున్సిపల్ కార్యాలయం వెనకాల మంగళవారం నిర్వహించిన జనరల్ బాడీ సమావేశంలో పారిశుధ్య కాంట్రాక్ట్ కార్మికులు తమ సమస్యలను జేఏసీ నాయకులకు చెప్పుకున్నారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు వేల్పుల కుమారస్వామి, నడిపెల్లి మురళీధర్రావు మాట్లాడుతూ రామగుండం ఇన్ఛార్జ్ కమిషనర్ గా అరుణశ్రీ బాధ్యతలు చేపట్టిన తర్వాత పారిశుధ్య కార్మికులపై పని ఒత్తిడి పెరిగిందని పారిశుధ్య కార్మికులను వేధింపులకు గురిచేస్తూ ఇద్దరు కార్మికులను విధుల నుండి తొలగించారని తొలగించిన కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. రాజీవ్ రహదారిపై హెచ్కేఆర్ కార్మికులు పనిచేయాల్సి ఉండగా పారిశుధ్య కార్మికులతో పని చేయించడంతో వారు ప్రమాదాలకు గురైన సందర్భాలు కూడా ఉన్నాయని, అంతేకాకుండా పారిశుధ్య కార్మికులకు సరైన రక్షణ పరికరాలు ఇవ్వకుండా ఇన్ఛార్జ్ కమిషనర్ అరుణశ్రీ ఇబ్బందులకు గురి చేస్తుందని ఆరోపించారు. నెలకు నాలుగు చీపుర్లు ఇవ్వాల్సి ఉండగా ఆరు నెలలకు నాలుగు చీపుర్లు ఇస్తున్నారని, గ్లౌజులు, మాస్కులు, బెల్లం, కొబ్బరి నూనె అస్సలు ఇవ్వడం లేదని, రామగుండంలో ఎంతో మంది కమిషనర్లు పనిచేశారని ఎవరు కూడా ఇలా వ్యవహరించలేదని తెలిపారు. ఇన్ఛార్జ్ కమిషనర్ తన పద్ధతి మార్చుకోకపోతే జేఏసీ ఆధ్వర్యంలో పారిశుధ్య కార్మికులంతా పోరాటాలకు సిద్ధం కావాల్సి ఉంటుందని హెచ్చరించారు. మే ఇరవై తేదీన జరిగే దేశవ్యాప్త సమ్మెలో పారిశుధ్య కాంట్రాక్టు కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కాంట్రాక్ట్ పారిశుధ్య కార్మికుల జేఏసీ నాయకులు why Yakaiah, Nagamani, Sarayya, Kishan, Radhakrishna, Ravinder, Velpula Rayamallu, Sheikh Ghouse అధిక సంఖ్యలో కాంట్రాక్ట్ పారిశుధ్య కార్మికులు పాల్గొన్నారు.
అందరికి నౌకరు ఇచ్చిండు, ఇచ్చిండా ఇయ్యలేదమ్మా? ఏమమ్మా సప్పుడు చేరిందమ్మా? ఎనభై రెండు మందికి ఇచ్చినట్టు. దా ఇట్రా, నువ్వేం చెప్తావు చెప్పు. ఆ నువ్వేం చెప్తావు చెప్పు. మరి నేనేం చెప్తాను నాగయ్య, అమ్ముకునే దాంట్లో నువ్వు పాత్ర. నేను చెప్పేది నేను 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 ఎగిరిపోయింది. ఆ మార్చినంటేనే శుభ స్వరూప ఎగిరిపోయింది. ఆ మార్చినంటేనే సమ్మక్క ఎగిరిపోయింది. ఏదమ్మా సమ్మక్క, ఎక్కడున్నావమ్మా సమ్మమ్మ? ఆ మార్చినంటే సమ్మమ్మ ఆ రోజు వచ్చినాయి. ఇది యూనియన్ పోరాట ఫలితంగా వచ్చిందనే విషయం చెప్తానా. అయితే ఇంకా ఇప్పుడు నూట ఇరవై మంది ఉంటే ప్రకారం చెప్తున్నా, నూట ఇరవై మంది కూడా ఇవాళ ఇక్కడ పని ఉన్నది. ఆ నూట ఇరవై మంది కూడా పదహారు వేల రూపాయల జీతం ఇచ్చి వీళ్ళలాగానే ఉండాలని రెండు కార్మిక సంఘాలు కొట్టడ చేస్తున్నారు. కొంతమంది ఫైరోల్ చేసుకుంటున్నారు, కొంతమంది ఫైరోల్ చేసుకుంటున్నారు. మేము ఫైరోల్ చేస్తున్నాం కాదు. ఎవరైనా ఒక్కరిలో నిలబడి చెప్పండి, ఇంట్లో నిలబడి చెప్పండి. మురళీధరరావు యూనియన్ అయినా యాకయ్య సిఐటి చెప్తారామా? అందుకోసమే ఈ రెండు కార్మిక సంఘాలు కాకుండా కొంతమంది కార్మికులను మోసం చేసి, కార్మికులు దగా చేసి.
రామగుండం కార్పొరేషన్లో వర్కర్ల మీద జరుగుతున్నటువంటి పని ఒత్తిడి విధానం, వారిని బానిసలుగా చూస్తున్న విధానం మీద జేఏసీగా ఈరోజు జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకొని ఈ మీటింగ్లో అన్ని చర్చించుకోవడం జరిగింది. అనేక విషయాలు గతంలో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి లేనటువంటి విధానం ఏకంగా డిస్మిస్ చేయడమే జరుగుతున్నది. మరి అది సమస్య ఎంత గొప్పదంటే వాళ్ళు ఏమైనా తప్పు చేసినారంటే తప్పు చేసిన విధానం కూడా ఏం లేదు. మార్చిండ్రు, పని చోట్లు మార్చిండ్రు సూపర్వైజర్లకు, వాళ్ళకి అక్కడ అవగాహన రాకముందే వాళ్ళ మీద చర్యలు చర్యలేంది ఏకంగా పనిలోకి వెళ్ళి తీసేయడమే. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఏ ఒక్క వర్కర్ని కూడా తీసేసిన సందర్భం లేదు. మరి ఇక్కడి ఇన్ఛార్జ్ కమిషనర్ గారు అరుణశ్రీ గారు మరి ఇటువంటి చర్యలు పూనుకుంటున్నారు కాబట్టి కార్మికులు అనేక విషయాల మీద ఇక్కడ గతంలో ఉదయ్ కుమార్ గారు ఇచ్చిపోయినటువంటి ప్రమోషన్లను కూడా డీప్రమోట్ చేస్తూ మళ్ళీ యథావిధంగా పాత పనులు చేయాలని చెప్పి ఒత్తిడి చేస్తున్నారు. అన్ని వింగుల వాళ్ళను పరేషాన్ చేస్తున్నారు. మేడం రాత్రి పది గంటల దాకుంటే ఆఫీసులో పనిచేసిన వాళ్ళు పది గంటల దాకా ఉండాలని చెప్పి హుకుం జారీ చేస్తున్నారు. వాళ్ళకు భార్య పిల్లలు ఉండరా? మరి వాళ్ళు పని పది గంటలు పన్నెండు గంటలు ఎట్లా పని చేస్తారని చెప్పి మేడం తెలియదా అని మేము ఈ సందర్భంగా మేడం అడుగుతున్నాం. అనేక విషయాలు ఉన్నాయి. మరి కార్మికులకు కనీసం పనిముట్లు, సేఫ్టీ మెజర్స్ ఇవ్వంటే కూడా పట్టించుకున్న పాపాన పోతలేరు. చీపుర్లు ఇచ్చి పని చీపుర్లు ఇచ్చి ఊడమని చెప్తారు ఏ మున్సిపాలిటీలైనా. ఆరు నెలలకు ఒక నాలుగు చీపుర్లు, మూడు చీపుర్లు ఇచ్చారు. ఇదేంది మేడం నెలకు నాలుగు చీపుర్లు వాళ్ళు కొనుక్కొని ఉడుతారంటే కొనుక్కున్నారు కదా, అయిపోయింది కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు అడుగుతారా వీటిని అని అంటారు. కార్మికులు యాభై యాభై రూపాయలు పెట్టి చీపురు కొనుక్కొని వచ్చి ఉడమన్నట్టు ఎందుకు కుడతారు? ఎక్కడన్నా ఉందా? మరి మీరు ఈ ఆరు నెలల చీపుర్లు కొనలేదన్నట్టు గిట్ట మున్సిపల్ రికార్డులలో ఉంటాయా? దీని దీని అంతటికి దీని వెనుక ఏం జరుగుతుందో అందరికీ కూడా తెలుసు. మరి ప్రజాధనం దుర్వినియోగం కావద్దు, వర్కర్లకు రావాల్సిన హక్కులు రావాలని చెప్పి మరి కోరుతున్నాం. పిహెచ్ వర్కర్లకు మూడు సంవత్సరాలు రావాల్సినటువంటి కొబ్బరి నూనె, చెప్పులు, బట్టలు, వారికి ఏవైతే రావన్నో అవి కూడా పెండింగ్లో పెట్టి మూడు సంవత్సరాల నుంచి సతాయించుతున్నారు. ఒకరికి యాభై మందికి ఇస్తారు, వంద మంది ఉంటే యాభై మంది పెండింగ్ పెడతారు, మళ్ళీ అవి తెచ్చే వరకు ఆరు నెలలు పడతాయి. ఈ విధానం ఏంది మేడం అంటే వస్తే ఇస్తామని చెప్తారు. కనీసం కార్మిక సంఘాలను గౌరవించే పరిస్థితి లేదు. కార్మిక కార్మిక సంఘాల నాయకులు పోయి మాట్లాడితే వినిపించుకునే పరిస్థితి లేదు. ఇది ఎక్కడ ఏనాడు కూడా మేము ఓ ఇరవై ఐదేళ్ళ నుంచి ఆనెస్ట్గా ఈ అత్యంత కఠినతరమైన పని చేస్తున్నటువంటి దళితులైన కార్మికులకు మేము సాయం చేయడానికి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము ఈ మున్సిపాలిటీలో సంధానకర్తలుగా పనిచేస్తున్నాం. మేము కార్మిక నాయకులమని ఏనాడు కూడా చెప్పుకోలే. ఇటు కార్మికులకు యాజమాన్యానికి మధ్యన సంధానకర్తలుగా పనిచేస్తూ వాళ్ళని సమస్యలు పరిష్కారం చేసుకున్నాం. ఇరవై ఐదేళ్ల నుంచి అనేక పార్టీలు పాలించినాయి, అనేక మంది కమిషనర్లు వచ్చిండ్రు, ఏనాడు కూడా ఈ పరిస్థితి లేదు. మరి ఈ రోజు ఆఖరి జేఏసీగా మేము ఆలోచన చేసింది ఏంటంటే, మా కార్మికులంతా భయభ్రాంతులకు గురవుతున్నారు, మేము మన పోతంటే పోతంటే బానిస బతుకులు అవుతున్నాయి, తప్పకుండా దీని మీద చర్య తీసుకోవాలని చెప్తున్నారు. మరి ఈ నాలుగు రోజులలో మేము అనేక రూపాలను మరి మేము ధర్నాలు కానివ్వండి, నల్ల బ్యాడ్జీలతోని అనేక రకాలుగా మా నిరసన తెలియజేస్తాం. అయినప్పటికీ చర్చలకు పిలవకుండా ఒకవేళ ఈ సమస్యలు పరిష్కారం కాని ఎడల మేము సమ్మెకు పోవడానికి సిద్ధంగా ఉన్నాం. మేము ఈ పట్టణ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, వాళ్ళది బతుకు పోరాటం, మనల్ని అందరినీ ఆరోగ్యంగా ఉంచడానికి ఈ పట్టణాన్ని శుభ్రంగా కరోనా టైంలో అటువంటివి కూడా పనిచేసిండ్రు. మరి అటువంటి కార్మికులకు కడుపు నిండా భోజనం పెట్టాలని చెప్పి వాళ్ళకి మంచి జీతాలు ఇవ్వాలని చెప్పి మేము పోరాడుతున్నాం. ఒకవేళ సమ్మెకే పోవాల్సి వస్తే అది మా కార్మికుల తప్పు కాదు, మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల హక్కులను తాకట్టు పెట్టేటువంటి పద్ధతులలో మన పూర్వీకులు పోరాడి సాధించినటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు కోడుగా కుదించేసి ఈరోజు వాటిని పెట్టుబడిదారులకు, కార్పొరేట్ వ్యక్తులకు కారు చౌకగా అమ్మేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఈ నాలుగు లేబర్ కోడ్లు గనక అమల్లోకి వచ్చినట్లయితే కార్మికులు యజమానులకు కట్టు బానిసలుగా మారేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఆ ప్రమాదం నుంచి కార్మికులు బయటపడాలనే ఉద్దేశంతో దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు కలిసి మే ఇరవయో తారీఖున దేశవ్యాప్తంగా సమ్మెకు పిలిపించడం జరిగింది. ఈ సమ్మెలో రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేసేటువంటి పారిశుద్ధ కాంట్రాక్ట్ కార్మికులు పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా సిఐటియుగా, అదేవిధంగా జాయింట్ యాక్షన్ కమిటీగా కార్మికులకు విజ్ఞప్తి చేస్తున్నాం. అదే సందర్భంలో ఏదైతే నాలుగు లేబర్ కోడ్లు కనుక అమల్లోకి వచ్చినట్లయితే మనం పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలలో ఎనిమిది గంటల పని విధానం పోయేటువంటి ప్రమాదం ఉంది. దాంతోపాటు కనీస వేతనం అడిగేటువంటి అవకాశం లేదు. అదేవిధంగా ఇంకా అనేక రకాల సమస్యలు మనకు కొత్తగా సృష్టించబడేటువంటి పద్ధతులలో ఆ చట్టాలు ఉన్నాయి. కాబట్టి వాటిని వెంటనే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి, కనీస వేతనం కార్మికునికి ఇరవై ఆరు వేల రూపాయలు ఉండాలని చెప్పేసి, అదేవిధంగా కార్మికులను పర్మనెంట్ చేయాలని చెప్పేసి, దీంతో పాటు కార్మికులు ఎదుర్కొనేటువంటి సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి ఈరోజు సిఐటియుగా అన్ని కార్మిక సంఘాలు కలిసి దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపడం జరిగింది. ఈ సమ్మెలో వీళ్ళందరూ పాల్గొనాల్సిందిగా మరొకసారి కూడా వీళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అదే సందర్భంలో రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేసేటువంటి పారిశుద్ధ కాంట్రాక్ట్ కార్మికులు తీవ్రమైనటువంటి పని ఒత్తిడికి గురవుతున్నారు. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ కమిషనర్ గారు కార్మికుల మీద కక్ష సాధింపు ధోరణి కొనసాగిస్తూ ఈరోజు కార్మికులను తీసివేసేటువంటి పద్ధతులలో పనిచేస్తూ ఇద్దరు కార్మికులను కూడా ఈరోజు తీసేసినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని సిఐటియుగా అదేవిధంగా జేఏసీగా తీవ్రంగా ఖండిస్తూ ఏ కారణం లేకుండా తీసేసినటువంటి ఆ ఇద్దరు సూపర్వైజర్లను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలో రాజీవ్ రాజీవ్ రహదారి మీద పనులు నిర్వహించాల్సినటువంటి బాధ్యత హెచ్కేఆర్ కంపెనీ సంస్థకు ఉంటే దాని నుంచి వాళ్ళు పని చేయకుండా ఈరోజు మున్సిపల్లో పనిచేసేటువంటి జోన్లలో పనిచేసే ఇద్దరిద్దరు కార్మికులను మొత్తం ఇరవై మందిని తీసి ఈరోజు రాత్రి పగలనే తేడా లేకుండా రాజీవ్ రహదారి మీద పనులు చేయిస్తున్నారు. వాళ్లకు గతంలో ఒకసారి చేసినప్పుడు ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు చేయాల్సిన పని వీళ్ళతో చేయించడంతో అక్కడ జోన్లలో పనిచేసేటువంటి కార్మికుల మీద పని భారం పడుతుంది కాబట్టి ఆ పని భారాన్ని పడనీయకుండా ఈ రాజీవ్ రహదారి మీద వీళ్ళతోని పని చేయించకుండా హెచ్కేఆర్ సంస్థ వాళ్ళతోనే పనిచేయించేటువంటి పద్ధతులలో ఈ అధికార యంత్రాంగం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా కార్మికులకు కనీస రక్షణ పరికరాలు లేకుండా ఈరోజు నెలకు నాలుగు చీపుర్లు ఇవ్వాల్సింది ఆరు నెలలకు మూడు చీపుర్లు ఇచ్చి పనిచేస్తున్న పరిస్థితి ఉంది. దీంతో పాటు గ్లౌజులు లేవు, మాస్కులు లేవు, చెప్పులు లేవు, కొబ్బరి నూనె లేదు, బెల్లం లేదు, రెయిన్ కోట్ లేదు. ఎలాంటి రక్షణ అవసరాలు కూడా తీర్చకుండా ఈరోజు కార్మికులను కట్టు బానిసలుగా ఈరోజు తయారు చేస్తూ పనిచేస్తున్న పరిస్థితి ఉంది. గతంలో ఉన్నటువంటి కమిషనర్లు ఎవరు ఉన్నా కూడా ఇట్లాంటి పరిస్థితి దాపురించలేదు. కానీ ఇన్ఛార్జ్ కమిషనర్గా వచ్చినటువంటి అరుణశ్రీ మేడం గారు ఎప్పుడైతే ఇక్కడ బాధ్యతలు చేపట్టారో ఆ బాధ్యతలు చేపట్టిన దగ్గరికి వెళ్ళి ఇక్కడ కార్మికులను బానిసలుగా చూస్తున్న పరిస్థితి ఉంది. ఆ మేడం గారు ఇక్కడ రాత్రి పది గంటల వరకు ఉంటే కార్మికులను పది గంటలకు ఉంచుతున్న పరిస్థితి ఉంది. పదకొండు గంటల వరకు ఉంటే పదకొండు గంటల వరకు ఉంచుతున్న పరిస్థితి ఉంది. అందుకోసమే అట్లాంటిది ఏదైతే ఉందో ఆ పద్ధతులను విడనాడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా కొంతమంది అధికారుల దగ్గర కార్మికులను ఇళ్లలో పనిచేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఆ కార్మికులను వెంటనే వాళ్ళు చేసేటువంటి పని ఏదైతే ఉందో ఆ పారిశుద్ధ పనులు నిర్వహించేటువంటి పద్ధతులలో వాళ్ళను మళ్ళీ ఆ పద్ధతుల్లో తీసుకురావాలని చెప్పేసి కోరుతున్నాం. అంతేకాకుండా రిక్షా కార్మికులను ఈరోజు ఏ పని కోసం తడి చెత్త పొడి చెత్త తీయడం కోసం వాళ్ళను పనిలో పెట్టుకున్నారు. కానీ ఈరోజు వాళ్ళను ఆ పనులు చేయించకుండా పారిశుద్ధ పనులు చేయిస్తున్నారు. మరి పారిశుద్ధ పనులు చేయించుకునేటువంటి వాళ్లకు వేతనం పదమూడు వేల ఐదు వందలు ఉంటే వీళ్లకు మాత్రం నాలుగు వేల ఐదు వందలు మాత్రమే ఇచ్చి పనులు చేయించుకుంటున్నారు. ఏదైతే రిక్షా కార్మికులను పారిశుద్ధ విభాగంలో పనిచేస్తున్నారో వాళ్ళకి ఇచ్చినటువంటి వేతనాన్ని వీళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఏదైతే కక్షపూరితంగా కొనసాగుతున్నటువంటి విధానం ఉందో ఆ కక్షపూరితంగా వ్యవహరించేటువంటి అధికారుల విధానం నశించాలని చెప్పేసి కోరుతూ కొంతమంది రాజకీయ నాయకుల అండదండలతోని అధికారులు ఒకరిద్దరు చాలా విపరీతమైనటువంటి విధంగా కార్మికుల మీద పెత్తనం చేస్తూ వాళ్ళు చెప్పిన మాట వినకపోతే వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని వెంటనే విడనాడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు జరుగుతున్నటువంటి మున్సిపల్ జనరల్ బాడీలో రేపటి నుంచి జరగబోయే అటువంటి ఏదైతే వివిధ రూపాలలో ఆందోళన కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు తెలియజేయాలని చెప్పేసి ఈ రోజు జనరల్ బాడీలో నిర్ణయం చేయడం జరిగింది. ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ కమిషనర్ గారు కళ్ళు తెరిచి కార్మికుల పక్షాన నిలబడి కార్మికుల శ్రేయస్సు కోసం పని చేయకపోయినట్లయితే తప్పకుండా ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మే ఇరవైన జరిగే అటువంటి సమ్మెలోపు వీళ్ళ సమస్యలు పరిష్కారం కాకపోతే అదే సమ్మెను ఇక్కడ ఉన్నటువంటి కార్మికులతో సమ్మె కొనసాగింపు కార్యక్రమాన్ని కూడా చేపడతాం. దానికి ప్రధానమైనటువంటి బాధ్యత ఇన్ఛార్జ్ కమిషనర్ గారే తీసుకోవాల్సిన బాధ్యత ఉంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా సిఐటియుగా మరియు జేఏసీగా హెచ్చరిస్తున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.